గోడల పైన ఇలాగ పెన్సిల్, పెన్ను, స్కెచెస్ మార్క్స్ అయితే ఇలాగే ఉండిపోయి ఉంటాయి. పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోని ఇటువంటి ప్రాబ్లం అయితే ఉండే ఉంటుందన్నమాట. వీటిని పోగొట్టాలంటే ఇలా చిన్న టిప్తోనే పోగొట్టేయచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క 10 మినిట్స్లోనే గోడ మొత్తం క్లీన్ అయిపోయి డస్ట్ కూడా వెళ్ళిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకొని అందులోనే అర్ధ నిమ్మ చెక్క కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక వేస్ట్ బ్రష్ తీసుకొని మనకు మరకలు ఎక్కడైతే ఉంటాయో వాటిపైన ఇలాగ బాగా రబ్ చేయాలన్నమాట. రబ్ చేసినట్టయితే స్కెచెస్ కానీ పెన్సిల్ కానీ పెన్ను మరకలు ఈజీగా వెళ్ళిపోతాయి. విత్ ఇన్ 5-10 మినిట్స్లోనే మనకు గోడ అనేది చాలా నీట్గా అయిపోతుంది అనమాట. ఈ వీడియో చాలా బాగా వర్క్ అవుతుంది. తర్వాత ఏదైనా క్లాత్ కానీ ఇలాంటి స్పాంజెస్ కానీ యూస్ చేసుకొని బాగా రబ్ చేసుకుంటే క్లీన్గా వెళ్ళిపోయి చూడండి ఎంత బాగుందో. బిఫోర్ ఆఫ్టర్కి చాలా తేడా ఉంది కదా. అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.